ఒక చీర ఒక లేఖ దాని వెనుక దాగిన భావాలు అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసిన Tanuja. ఇది ఒక ఫోటో మాత్రమే కాదు, ఇది ఒక ఎమోషన్, ఒక గిఫ్ట్, ఒక మాటల్లో చెప్పలేని అనుభూతి ఇందులో కనిపిస్తుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న లేఖలో తనుజని ఇలా వర్ణించారు. గ్రేస్లో ఉన్న లేడీ టైగర్, యోధురాలు లాంటి ఆత్మ, బయట స్ట్రాంగ్ లోపల మృదువు. అంటే బయట కనిపించే దానికన్నా లోపల ఇంకా బలమైన వ్యక్తిత్వం ఉందని. దానికి Tanuja రిప్లై ఇంకా ఎమోషనల్గా ఉంది. ఇది కేవలం చీర కాదు, ఇది దైవ ఆశీర్వాదం అంటుంది. శ్రీశైలంలోని భ్రమరాంబిక దేవి అమ్మవారి చీరగా దాన్ని తన హృదయానికి దగ్గరగా ఉంచుకుంటానని చెబుతుంది. సెలబ్రిటీల జీవితాల్లో ఇలాంటి క్షణాలు అరుదు. కెమెరాలకి దూరంగా హృదయం నుంచి వచ్చిన మాటలు ఇక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడే ఒక ప్రశ్న, ఇంత పర్సనల్ ఎమోషన్ని పబ్లిక్గా రావడం యాదృచ్ఛికమా లేక ఏదైనా చెప్పాలనే ఉద్దేశమా? ఏదైనా కావచ్చు, కానీ ఈ ఫోటో మాత్రం ఒకటి చెప్తుంది, నిజమైన ప్రేమ, గౌరవం శబ్దం చేయకుండా కూడా చాలా బలంగా మాట్లాడతాయి. తనుజపై ఉన్న మీ అభిప్రాయాన్ని వీడియో కింద హై పాయింట్స్ రూపంలో, లైక్స్ రూపంలో చూపించగలరు. Thank you.